అంటే ఈ సెయింట్ జేవియర్ అయిన ఆయన వాటికన్ సిటీ పోపుకి రాశాడు. ఏమా ఏంటి ఏం చేసావంటే, నువ్వు అక్కడ ఏం చేసావు, ఎందుకు ఫెయిల్ అయ్యావంటే దానికి కారణాలు చెప్తున్నాడు. బ్రాహ్మణులు లేకుంటే హిందువులందరినీ క్రైస్తవులుగా మార్చేసేవాళ్ళం, బ్రాహ్మణుల ప్రతిఘటన వల్లే మేము భారతదేశంలో విఫలమయ్యాం. చూడండి, చాలా కీన్గా అబ్జర్వ్ చేయాలి ఇవన్నీ కూడా. బ్రాహ్మణులు లేకుంటే మార్చేసేవాళ్ళు, మొత్తం హిందువులందరినీ మార్చేసేవాళ్ళు అంటున్నాడు. బ్రాహ్మణుల ప్రతిఘటన ప్రతిఘటన చేసింది ఎవరు ఈ దేశంలో? మత మార్పిడికి వ్యతిరేకంగా ప్రతిఘటన చేసింది బ్రాహ్మణులు అని సెయింట్ జేవియర్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అది కూడా వాటికన్ సిటీకి రాసిన లేఖలో. మేము వాళ్ళ ప్రతిఘటన వల్లే మేము విఫలమయ్యాం, వాళ్ళు కనుక ప్రతిఘటన చేయకుండా ఉంటే అసలు మొత్తం హిందువులందరినీ మార్చేసేవాళ్ళం అని చెప్తున్నాడు.